ఏమైందమ్మా? ఏంది మీ బాధ ఏందమ్మా? ఏమైంది?
సార్, నా బాధ ముగ్గురు కొడుకులు చచ్చారు. నడుపు కొడుకు చిన్న కొడుకు చచ్చి 20 ఏళ్ళు అవుతుంది. పెద్ద కొడుకు చచ్చిపోయాము ఇప్పుడు మూడో సంవత్సరం. ఇప్పుడు ఇక మండవ అసలు నా అత్తగారు తల్లిగారు పెద్ద మండవ. ఎవరు ఆ కొడుకులు పెద్ద కొడుకు ఇద్దరు కొడుకులు ఉండరు, వాళ్ళు పెట్టరు. ఈడ ఆడపిల్లలు ఉండరు కానీ ఆడపిల్లల్ని ఏమని అడగాలనని వాళ్ళు వీళ్ళు ఇంత కూర తెచ్చేస్తారు.
కొడుకులు పెద్ద అయిన తర్వాత చనిపోయారా?
అవును, పిల్లగాళ్ళు పిల్లలు అయ్యారు.
కొడుకులకి పిల్ల
వాళ్ళు చూడటంలే, వాళ్ళ సంఖ్యలో వాళ్ళే అంతే.
ముగ్గురు కొడుకు లేరుగా పిల్లగాళ్ళ.
ఇప్పుడు పిల్లగాళ్ళు ముగ్గురు కూడా చనిపోయారు ఇక.
ముగ్గురు, ఒక ఆడపిల్ల ముగ్గురు మగవాళ్ళు చనిపోయారు.
మరి ఇప్పుడు నీ కళ్ళు కనబడతాయా?
అబ్బో యాది ఒంటి బయటకైనా చెయ్యటనే పట్టుకొని ఇందాలు పట్టుకున్నట్టే.
కళ్ళు కనబడవు.
అవి చుక్కలే పడి
మరి ఇట్లా వంట అనే వార్పు అనేది ఎవరు చేస్తారు మరి నీకు?
ఇగో
మొత్తం ఆయన గారు చూసుకోవటమేనా?
ఆయన చేసుకోవచ్చు,
మీరు చూసుకోవటం మొత్తం మీరు చేసి పెట్టడమే.
ఏమి లేదు.
మరి ఎట్లా అంటే కంట్రోల్ బియ్యం సరిపోతున్నాయి నెలకి ఎట్లా మీకు మరి?
నెలకు ఆపద్దు కాడ ఇప్పుడు ఒక ఆడపిల్ల ఉందిలే,
గట్టిగా చెప్పురా నాయన.
గట్టి చెప్పు కొంచెం.
ఉన్నాడు అడుక్కుంటాం సారు,
అడక్కొచ్చి ముసలమ్మని చదువుకుంటున్నారు.
ఒక ఆడపిల్ల ఉంది కదా సారు.
అడుక్కొని వచ్చి చదువుకొని కూర అది ఇది అడుక్కొని వచ్చి సాయం వాళ్ళు మా బాధ చూసి కూడా వాళ్ళు కూడా పెడతారు లేదనుకుంటా.
ఆడపిల్ల ద్వారాన మా ఇద్దరికి 35 కేజీలు వస్తున్నాయి.
ఎవరో ఒకరు మంచిగా పెడుతూనే ఉన్నారు. సరే
నీ ద్వారా అందరికీ ఎవరికైనా తెలియజెప్తే సార్, నిన్ను తలుచుకొని మేము సచ్చిన దాకా కూడా బోధించున్నాయి అయ్యా.
చేస్తామ్మా, చేస్తాం, కంపల్సరీ చేస్తామమ్మా. ఇప్పుడు మేము మనం చేసే పని అది ఏంటంటే, హాయ్ అండి అందరికీ నమస్తే. NTR GVR సేవా సమితి అని ఒక సేవా సమితిని స్థాపించి ఇలాంటి ఇబ్బందులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా వంతు సహాయంగా 2 నెలలకు సరిపోయిన సరుకులు వేసి వాళ్ళని ప్రోత్సహించడం జరుగుతుంది. ఈరోజు అనంతనాగ్ గ్రామానికి కూడా రావడం జరిగింది. మొన్న నాకు ఒక వీడియో అయితే వీళ్ళు పెట్టారు, అయ్యా నా పరిస్థితి బాగలేదు, కొంచెం మాకు ఏదో రకంగా మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి మా యూట్యూబ్లో మేము చేసే సేవ కార్యక్రమాలు చూసి ఇవాళ మాకు ఆ వీడియో పెట్టడం జరిగింది. నిన్న మొన్న కొంచెం రాలేకపోయాను, కొంచెం వ్యవసాయ పనులు ఉండటం వల్ల నేను రాలేకపోయాను. ఇవాళ అన్ని పనులు కూడా ముగించుకొని వీళ్ళ కోసం ప్రత్యేకంగా రావడం జరిగింది. ఈరోజు NTR GVR సేవా సమితి నుంచి మా వంతు సహాయంగా వీళ్ళకైతే ఒక 2 నెలలకు సరిపోయిన సరుకులు అయితే వేయడం జరుగుతుంది. ఇలాంటి ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా నేను చేసే పని మీకు మంచి అని అనిపిస్తే ఖచ్చితంగా 10 మందికి షేర్ చేసి దీన్ని అందరికీ ముందుకు తీసుకెళ్తారని, మా ఛానల్ ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ GVR, జై NTR. ఇదమ్మా, మీకు ఏ ఏ ఇబ్బందులు ఉన్నా కానీ ఆనందకు కానీ మనోజ్కి కానీ చెప్పండి.
ఏం లేదు సార్.
ఈ సరుకులు అయిపోయిన తర్వాత కూడా ఒకవేళ ఇన్ కేసు అయిపోయిన తర్వాత ఇంకా మీ పరిస్థితి బాగలేకపోతే ఆమెకి ఏమన్నా మెడిసిన్కి ఏమైనా కావాలన్నా కానీ ఏమైనా ఇబ్బందులు ఉంటే మాత్రం ఆనందం కానీ మనోజ్కి కానీ చెప్పండి. కంపల్సరీగా మా వంతుగా మా NTR GVR సేవా సమితి నుంచి మా వంతు సహాయంగా మాకు తోచినంత సహాయం చేయడానికి అయితే మేము ముందుంటాం. అందుకే ఖచ్చితంగా వాళ్ళకి తెలియపరచండి, వాళ్ళు నాకు చెప్పేస్తారు. మీ దగ్గరకు వచ్చి నేను ప్రతి నెల ఇలా ఏర్పాటు చేస్తా. ఇబ్బంది పడద్దు అమ్మా, జాగ్రత్త. నువ్వు వర్షాకాలం కాబట్టి కొంచెం బయటకు రాకుండా ఆయన చెప్పిన మాట విని మంచిగా ఇట్లా చక్కగా వండుకొని తినండి ప్రశాంతంగా.
సర్లే సర్లే, ఇక రాను వర్షాకాలం. ఇది కూడా వానాకాలం అయితే.
ఓకే అమ్మా, ప్రశాంతంగా మంచిగా తినండి. పుష్టికి తింటేనే మంచిగా ఉంటారు. ఇంకా 4 రోజులు మంచిగా ఉండటానికి తిరగకుండా మంచిగా తిరుక్కుంటూ ఉంటారు. ఓకేనా? ఓకేనా, రైట్.
బాయ్.
పేదలైనటువంటి చంద్రహాసు పుల్లమ్మ గారు, పుల్లమ్మ అనే ముసలి వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నారు. పిల్ల జల్ల లేకోకుండా వాళ్ళకి ఎన్టీఆర్ సంస్థ నుంచి, జీవీఆర్ గారి సంస్థ నుంచి వాళ్ళకి తెలియజేసినాం. వాళ్ళు వచ్చి వీళ్ళకి ఆదుకున్నారండి.